ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్నారు. వాళ్ళ అలయన్స్తో బీజేపీ కలిసి వస్తుందేమో అని చెప్పి వాళ్ళ రాక కోసం ఒక ప్రపోజల్ పంపించి ఎదురు చూస్తూ ఉన్నారు. సంక్రాంతి వరకు వాళ్ళ రాక మీద క్లారిటీ వస్తుందేమో అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఇలా జరుగుతూ ఉంటే మరొక వైపు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు మరింత హీట్ ఎక్కించడం కోసం షర్మిల గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరబోతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎలాంటి బాధ్యతలు అప్పగించి ఆమెను ఢిల్లీ నుంచి వెనక్కి పంపుతారు అన్న విషయం అయితే చూడాలి. అండ్ డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆమె ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ కాబోతూ ఉన్నారు. అటు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ బీజేపీ కోసం ఎదురు చూస్తున్న వేళ, ఇటు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి చేరి ఆంధ్రప్రదేశ్ను తన రాజకీయ క్షేత్రంగా మలుచుకుంటున్న వేళ, నిన్న కాకినాడలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కొన్ని వ్యాఖ్యలు మరింత ఆసక్తిని పెంచుతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? అటువైపు వాళ్ళు బలం సరిపోక దత్తపుత్రుడితో సొంత దత్త తండ్రి పొత్తు పెట్టుకున్నారు, వాళ్ళు మరిన్ని కుట్రలకు తెరలేపుతారు, మరికొన్ని పొత్తులు పెట్టుకోబోతున్నారు. క్లియర్గా చేశారు ఈ కమెంట్స్. వాళ్ళిద్దరు పొత్తు పెట్టుకున్నారు, మరికొన్ని కుట్రలకు తెరలేపి తెరలేపుతున్నారు, కుటుంబాలను కూడా చీల్చినారు, చీల్చబోతున్నారు, కుటుంబాలను చీల్చి మరికొన్ని పొత్తులు పెట్టుకోబోతున్నారు అన్నారు. కుటుంబాలను చీల్చి అన్నది నో డౌట్ డైరెక్ట్ షర్మిల గారిని ఉద్దేశించి, ఆ ఎపిసోడ్కి ఉద్దేశించే మరికొన్ని పొత్తులు పెట్టుకోబోతున్నారు అని. అంటే అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ ఎవరు కలిసి వస్తారు, ఎవరితో పొత్తు కంఫర్ట్ అని చెప్పి ఇద్దరికి చెరో చెయ్యిచ్చి చంద్రబాబు నాయుడు గారు వెయిట్ చేస్తూ ఉన్నారా? ఆ సమాచారమే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉందా? అందుకే కాకినాడలో ఆ వ్యాఖ్యలు చేశారా? ఒకవేళ బీజేపీ కనుక తెలుగుదేశం జనసేన పొత్తులో కలిసి వెళ్ళకపోతే మరప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్తో పాటు కమ్యూనిస్టులను కూడా కలిపి చివరికి ఆంధ్రప్రదేశ్లో షర్మిల నేతృత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటారా? అదే జరిగితే మరి పవన్ కళ్యాణ్ ఏంటి? మరి పవన్ కళ్యాణ్ అందుకు అంగీకరిస్తాడా? నిన్ననే బీజేపీ ఒక కార్యవర్గ సమావేశం జరిగితే, ఒక రాష్ట్ర స్థాయి సమావేశం, అందులో జనసేనతోనే పొత్తులో ఉన్నట్లు ఒక తీర్మానం కూడా చేశారు వాళ్ళు. మరి కాంగ్రెస్తో చంద్రబాబు కలిసి వెళ్దాం అనుకుంటే పవన్ కళ్యాణ్ మళ్ళీ బయటకు వచ్చేస్తాడా? వచ్చేసి పవన్ కళ్యాణ్ బీజేపీ పొత్తు పెట్టుకుంటారా మళ్ళీ? లేకుంటే టీడీపీ జనసేన కలిపి కాంగ్రెస్తో అలయన్స్లోకి వెళ్తారా? ఇంకా ఇటువంటి రాజకీయాలు మనం ఊహించను కూడా ఊహించలేము. కానీ ప్రతిదీ జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు అంత ఆషామాషిగా ఏం వ్యాఖ్యలు చెయ్యరు, క్లియర్గా చేసింది. వీళ్ళిద్దరు కాదు మరికొందరిని పొత్తులో చేర్చుకోబోతున్నారు. మరి ఆ మరికొందరు బీజేపీనేనా కాంగ్రెస్సా? సో మోస్ట్ ప్రాబబ్లీ ఎవరో ఒకరైతే ఆ కూటమిలోకి వెళ్తున్నారు. It's very clear. ఆ ఎవరు అన్నది మరికొన్ని రోజుల్లో క్లారిటీ వస్తుందేమో. మోస్ట్ ప్రాబబ్లీ సంక్రాంతి వరకు అయితే ఖచ్చితంగా క్లారిటీ రావాలి, వస్తుంది. మరి అప్పుడు చూడాలి ఇంకా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎంత మజా ఉంటాయి అని.